Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ అవసరపడి తొందరపడి ఈ మాటని తోసివేయవద్దు, జాగ్రత్తగా విను. నువ్వు కోరింది నీ దోసిట్లో పడబోతుంది. ఇలా చెప్పడం ఐదవసారి బిడ్డ, ఈసారైనా విని ఆ అదృష్టాన్ని అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ప్రతిసారి నేను చెప్పే మాట తొందరపడి వినకుండా మానేస్తున్నావు, దాన్ని పాటించకుండా ఉన్నావు. ఈసారి మాత్రం తప్పకుండా విను. నీకు ఎన్నోసార్లు, కనీసం ఐదు సార్లైనా నీకు చెప్పుంటాను, తొందరపడి నా మాటను అశ్రద్ధ చేయవద్దు అని. నీ కష్టాలన్నీ తీరి నువ్వు కోరింది నీ దోసిట్లో చేరవేసే ఒక రోజు వచ్చేసింది. కాబట్టి శ్రద్ధగా వినమ్మా. నీ కష్టాలన్నింటినీ దూరం చేసి సంతోషం అనే పూమాల నీ మెడలో వేయబోతున్నాను. ఆనందం అనే ఒక పూబంతిని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇక నీ కష్టాలు తీరినట్టే. నువ్వు దేనికైతే వగస్తున్నావో, డబ్బుకి, నీ పిల్లల సంతోషం, నీ పిల్లల చదువులు, నీ బిడ్డల పెళ్ళిళ్ళు, ఏదైనా సరే తప్పకుండా నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది. ఇన్ని రోజులు ఏమైంది బాబా, ఇన్ని రోజులు కూడా నిన్నే కదా ప్రార్థించాను, కానీ నాకు ఎందుకు ఇన్ని రోజులు ఆ కష్టాన్నిచ్చావు, ఇన్ని రోజులు నా కోరిక నెరవేరకుండా ఎందుకు చేశావనే ప్రశ్న నీలో ఉంది. కానీ చెబుతాను, ఏదైనా సరే సరైన సమయం రావాలి బిడ్డ. నీ సమయం అనేది వచ్చినప్పుడే ఆ కాలానికి తెలుసు. ఆ కాలం తప్పకుండా ఆ సరైన సమయం నీ దగ్గరకు తీసుకొస్తుంది. నీకు కావలసింది నువ్వు వద్దన్నా నీ చేతిలో పెడుతుంది. నీ చేతిలో పెట్టిన ఆ క్షణం నుంచే నీకు అన్నీ మంచి కాలంగా మారుతుంది. దానికి ముందు చేరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ ఈ సాయికి తెలుసు, అలాగే విధికి కూడా తెలుసమ్మా. అందుకే ఆలస్యమవుతుందే తప్పితే నీకు రాకూడదు, చేరకూడదు అనేది ఏమీ లేదు. కానీ నీ ఆరాటం అలా ఉంటుంది మరి. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకో, ఎదురుచూపులో ఉన్న ఆనందం వచ్చేసిన తర్వాత దానికి అంత విలువ అనేది తగ్గిపోతుంది. మనం ఒక విషయాన్ని కావాలి, ఒక వస్తువు చేర దాది దక్కించుకోవాలి అన్నప్పుడు ఎంతో ఆరాటపడి ఎదురు చూస్తూ ఉంటావు. కానీ అది ఒక్కసారి నీ చేతిలోకి వస్తే అది ఇంకా నీ సొంతమైనప్పుడు దానికి విలువ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఇంకొంచెం ఎదురు చూపుతో నువ్వు ఎక్కువ ఆశ పెట్టుకొని దాన్ని దక్కించుకున్నప్పుడు దాన్ని ఎంతో పవిత్రంగా భద్రంగా చూసుకుంటావు. అప్పుడు దాని విలువ అనేది నీకు తెలుస్తుంది. అందుకే ఆలస్యంగా వచ్చేది నిరంతరంగా ఉంటుంది, శాశ్వత సంతోషాన్ని ఇస్తుందని నేను చెబుతూనే ఉంటాను కదా. ఇందుకే తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎత్తు పల్లాలను చూసుంటావు. ఇక మీద అంతా ఎత్తుకే, దిగటం అనేది ఉండదు. ఏదైనా సరే నీకు చేరే కాలం అనేది వచ్చిందని చెప్పాను కదా. కాబట్టి నువ్వు పై పైకి ఎక్కుతూనే ఉంటావు. నువ్వు ఏది తాకినా అది విజయవంతంగా ముగుస్తుంది. నువ్వు ఏది కోరినా అది నీ వద్దకు చేరుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అది మంచిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నీకు మంచి కాలం ఆరంభమైంది. ఎన్నో పనులు చేయాలి, ఎన్నో ఆలోచనలు, సంపాదన కోసం నువ్వు ఎన్నో ఆరాటాలు పడుతున్నావు. ఇది చేయాలా అది చేయాలా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఏదో ఒకటి చేయి. నీ మనసులో ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా ఆరంభించు. ఎలా అవుతుందో, ఎవరు నాకు సహాయం ఉంటారో అనే ఆలోచనే నువ్వు పెట్టుకోవద్దు. ఎందువల్లంటే వ్యతిరేక ఆలోచనను నీ ఎదుగుదలను ఆపేస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటావో అది నువ్వు ఖచ్చితంగా ప్రారంభించు. నీకు ఎవరు తోడుంటారు అనే దిగులే వద్దు. ఎవరు తోడున్నా లేకపోయినా ఈ సాయి నీకు మనోధైర్యాన్ని ఇస్తాను. ఆ అభివృద్ధి కోసం నువ్వు వేసే ముందడుగులో నీకంటే ఒక ముందడుగు నేను వేస్తాను. నీ అడుగుకు ముందు నా అడుగుంటుంది. నీకున్న అడ్డంకులన్నీ తొలగించి అభివృద్ధి వైపు నీ దారి చూపుతాను బిడ్డ. కాబట్టి ఎవరు తోడున్నా, ఎవరు నీకు అండగా ఉన్నా లేకున్నా ఈ సాయి నీకు ఉంటానని నేను వాగ్దానం ఇస్తున్నాను కదా. కాబట్టి నీలో సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు సాధిస్తావు. నువ్వు ఏదైతే చెయ్యాలని ఆలోచిస్తూ మొదలు పెట్టకుండా ఉన్నావో తప్పకుండా మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు విజయవంతం అవుతావు. ఏదైనా సరే ప్రయత్నం అనేదే కదా మొదటి మెట్టు. ఆ మెట్టు మీద మొదట అడుగు పెట్టినప్పుడే తర్వాత నువ్వు తర్వాత మెట్టుకి ఎక్కాలవు. కాబట్టి ప్రయత్నం అనేది ఆపొద్దు. నువ్వు తక్కువ మొత్తంతోనే ఆరంభించు. ఖచ్చితంగా లాభాల వైపు ఎలా వెళ్ళాలో నువ్వు క్షుణ్ణంగా పరిశీలించి లాభాల వైపు చేరుకో. నీలోని ప్రతిభను తీయి. నీలో ఉన్న ప్రతిభ మొత్తం రంగరించి నీ అభివృద్ధికి తోడ్పడేలాగా నువ్వే చేసుకో. ఎందువల్లంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వే చూసుకోవాలి. నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో నీకు తెలిసినట్టు ఇంకెవ్వరికీ తెలియదు. కాబట్టి నీ జీవితాన్ని ఎలా జీవించాలి, ఎలా మలుచుకోవాలి, ఎలా అభివృద్ధి చెందాలి అనే అవగాహనంతా నీకే ఉంటుంది. ఇన్ని రోజులు జరిగిపోయిన దానికి, నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి, అలాగే నువ్వు పడ్డ బాధలకి, కన్నీటికి, నీలోని మదనకి అంతా ఏంటి కారణం అని ఆలోచిస్తూ ఉండకు. ఇక మీద నా జీవితం బాగుంటుంది, నేను తీర్చిదిద్దుకోగలను అనే ఒక స్థైర్యాన్ని నీలో పెంచుకోవాలి. కాబట్టి నువ్వు నలుగురికి దారి చూపించేలా ఉండాలి. నీది నలుగురికి పెట్టే చేయిగానే ఉంచుకో. దానికి తగ్గ ప్రయత్నం చేయి. తప్పకుండా నీకు విజయం అనేది ఈ బాబా కల్పిస్తాను తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఏ పనిలో అయితే ఆరంభించాలి అనుకుంటున్నావో ఆ పనిని త్వరగా ఆరంభించు. అది ఉద్యోగమా, వ్యాపారమా, చదువా, ఏదైనా సరే ప్రయత్నించి చూడు. పోతే ఏముంది, అనుభవం. గెలిస్తే విజయమే కదా.
నీ నీ జీవితంలో విజయం వైపు అడిగేయాలనే తాపత్రయం నీకుంది. కాబట్టి ఆ అడుగుని మొట్టమొదట నీ అడుగుగా ఉంచి
నేను చూపే బాటలో నడువు బిడ్డ. ఇదే ఈ సాయి ఆశీర్వాదం. ఆచరించు, దేనికి భయపడకు, ఎవ్వరికీ భయపడకు.
నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దాన్ని నిశ్చయంగా ఆరంభించు. విజయం నీ వెంటే ఉంటుంది. దానికి మించి నీ సాయి నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.